అస్మద్గురుభ్యో నమః. నిన్నటి రోజున నేను చెప్పాను, అన్నలు కాస్త ఆలోచించండి అన్న దాంట్లో. అక్కడ ఏంటంటే అక్క చెల్లెళ్ళ గురించి పట్టించుకొని అన్నాలు తమ్ముళ్ళు గురించి. ఇప్పుడు ఈ రోజున మీకు చెప్పాను కదా, ఇంకొక రకమైన వాళ్ళు కూడా ఉంటారండోయ్ అన్నాను కదా. వాళ్ళు ఎవరంటే అన్నా తమ్ముళ్ళు బాగుంటే చూడలేని అక్కలు చెల్లెళ్ళు అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారు, తల్లిని తండ్రిని తమ గ్రిప్లో పెట్టుకుంటారు. పెట్టుకుని తల్లి తండ్రిని తందానా అంటే తాను తందానా అని ఆడిస్తారు. ఆడించి ఆ తమ్ముళ్ళని కానీ అన్నయ్యల్ని కానీ ముప్పులు తిప్పులు తప్పి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తారు. అలాంటి దుర్మార్గమైనటువంటి అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు. నేను వన్ సైడెడే చెప్పట్లేదు. అలా మంచివా మంచి వాళ్ళు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ పాపం కష్టపడి సంపాదించుకుని పెరుగుతూ ఉంటారు. ఆ ఇంటి కొడుకు కోళ్ళు అనుకోండి పోని. కానీ కొడుకు యొక్క అక్క చెల్లెళ్ళు ఏం చేస్తారు వాళ్ళు, ఈ కొడుకుకి రావాల్సినవి ఏమైనా ఉంటే ఇవ్వనివ్వకుండా ఆ కొడుకు ఒక అసమర్థుడిగా తల్లిదండ్రుల దగ్గర చిత్రీకరించి కొడుకుని చేతక అంటే తన తమ్ముణ్ణే లేకపోతే తన అన్నయ్యని తన అన్నదమ్ముల్నే ఒక అసమర్థుడిగా ఒక చేతకాని వాడిగా చిత్రీకరించి వాళ్ళకి ఏదన్నా ఇస్తే వాళ్ళు ఏమైనా చే పాడు చేసేసుకుంటారేమో అని చెప్పి లేనిపోనివి కల్పించి, వీళ్ళు మాత్రం వాళ్ళ అత్తింటి నుంచి అన్ని కుంభాలు కుంభాలు తెచ్చుకోవచ్చు, వీళ్ళు మాత్రం కాలు మీద కాలు వేసుకుని తిరగచ్చు, వీళ్ళు మాత్రం సుఖంగా ఉండొచ్చు. కానీ తన తమ్ముడో అన్నో మాత్రం సుఖంగా ఉండడాన్ని చూసి భరించలేరు. ఎందుకంటే ఆ కూడా వచ్చినటువంటి ఆ మరదలో లేకపోతే అమ్మాయి కొత్త వేరే ఇంట్లోంచి వచ్చింది కదా, అందుకని చెప్పి తనని చిన్న చూపు చూడడం అనమాట. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళేంటి చాప కింద నీరులాగా ఉంటారు. పైకి మాత్రం మంచితనం కప్పుకున్న మేకతోలు కప్పుకున్నట్టుగా ఉంటారు, కానీ మంచితనం అనే ముసుగులో ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం చాలా డేంజర్. ఎంతసేపు వాళ్ళు వాళ్ళకి ఆస్తి పంపకాలు జరగనివ్వరు. వీళ్ళు మాత్రం వాళ్ళ అత్తారింటి నుంచి రావాల్సిన ఆస్తి కోర్టుకు వెళ్ళైనా సరే సాధించుకుంటారు, నలుగురు పెద్ద మనుషుల్లో పెట్టైనా సరే సాధించుకుంటారు. కానీ తన తోడబుట్టినటువంటి తమ్ముడికో అన్నయ్యకో ఇవ్వాల్సి వచ్చేటప్పటికి పాపం ఎక్కడలేని ప్రేమ ఒలకబోసేసి, అమ్మా నాన్న తమ్ముడికి ఆ లేకపోతే అన్నయ్యకి ఇవ్వకు నాన్న, అన్నయ్య అమాయకుడు, అందరూ తీసేసుకుంటారు వాడి దగ్గర నుంచి, పాపం వాడికి ఏమీ తెలియదు, ఇలాంటి నంగనాచి తొంగబుర్ర కబుర్లన్నీ చెప్తారు. ఇలాంటి వాళ్ళు చాలా డేంజర్. ఆఖరికి తమ్ముడు లేకపోతే అన్నగారు కానీ ఇబ్బందుల్లో ఉన్నా సరే చూసి చూడనట్టు పోతారు. ఒకవేళ నోరు తెరిచి అన్నగారు కాస్త నాకు ఏదన్నా సహాయం చెయ్యండి అని చెప్పి తల్లిదండ్రులు అడిగితే వాళ్ళు వెంటనే ఏం చేస్తారంటే ఇంకొక రకమైన ప్రయత్నాలు, క్షుద్ర పూజ ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే ఎటువంటివి అడగకుండా ఉంటారని. మంచికి రోజులు ఆలస్యంగా వస్తాయి, చెడుకి రోజులు త్వరగా వస్తాయి. ఇలాంటి అనకూడదు, కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం ఎవరికి ఉండకూడదు. అంటే వాళ్ళైతే పంచభక్ష పరమాన్నాలు తినాలి, కానీ తన అన్నయ్యో లేకపోతే తమ్ముడో మాడాలి, పస్తులుండాలి, ఏడవాలి. ఇంకా చెప్పాలంటే వాళ్ళ కాళ్ళ కింద పడుండాలి. అలాంటి ఆలోచన ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు ఎవ్వరికీ ఉండకూడదు గాక. అలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. అలాంటి అక్క చెల్లెళ్ళు, అలాంటి వాళ్ళు పైకి మాత్రం మంచితనం ముసుగులో ఉంటూనే మా నీకు మేము నీ మంచి కోసమే ఆలోచిస్తున్నాం, నీ గురించే ఆలోచిస్తున్నాం, నీ కోసమే ఉపవాసం ఉన్నాం, నీ కోసమే ఆ పూజ చేసాం, నీ కోసం ఈ ప్రదక్షిణ చేసాం అంటారు. కానీ వాళ్ళ కడుపులో ఉన్నంత దుర్మార్గం ఎక్కడా ఉండదు. బతకనివ్వరు అనమాట. అంటే వాళ్ళు వీడు హాయిగా, అదే అతని అన్నగారు హాయిగా ఉండడం చూసి ఓర్చలేరు. పక్క నుంచి కాస్త అన్నగారికి కనుక నోరు లేకపోతే వాళ్ళ దగ్గర బతకడం చాలా కష్టం. నోరున్న వాళ్ళు ఎలాగోలా సాధించుకుంటారు, నోరు లేకపోతే బతకడం చాలా కష్టం. అలాంటి అక్క చెల్లెళ్ళు కానీ ఎవ్వరికీ ఏ మాత్రం కూడా ఉండడానికి వీల్లేదు. వాళ్ళ పక్క ఆ తల్లిదండ్రికి కూడా ఆలోచించే జ్ఞానం ఉండదు. కూతుళ్ళ వలలో చిక్కుకొని కూతుళ్ళు చెప్పిందే వేదంగా కూతుళ్ళల్లో కలిసిపోయి కన్న కొడుకుకే అన్యాయం చేస్తారు, ద్రోహం చేస్తారు, చెయ్యగలరు కూడా. అలాంటి పరిస్థితులు అన్నమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉన్నారు, నిన్న చెప్పుకున్న అలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఒక రకంగా మైండ్ని మెచ్యూర్డ్గా ఆలోచించుకోండి, మైండ్ని ఎదగనివ్వండి. అయ్యో నాకు తోడబుట్టిన వాడే, వాడు కూడా బాగుండాలి, వాడు సంతోషంగా ఉండాలి అని చెప్పి వాడి సంతోషాన్ని కోరుకోండి. అవసరమైతే అందరూ కలుసుకోండి. చక్కగా ఆరు నెలలకు ఒకసారో, నాలుగు నెలలకు ఒకసారో, నెలకు ఒకసారో హాయిగా అందరూ పండుగ వాతావరణంలో ఉండండి. అంతేగాని తన తోడబుట్టిన వాడికే గోతులు తీసేలాగా దుర్మార్గపు ఆలోచనలు మాత్రం చేయకండి. ఒక్కసారి మీరు మనుషులైతే, మీరు ఒక తల్లికి తండ్రికి పుట్టిన వాళ్ళైతే మీరు అన్యాయం మాత్రం చేయకండి. ఈ రోజుల్లో కన్న కొడుకు లేదు, తోడబుట్టిన వాడు లేదు. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థానికి బలి బలి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.